తిరుమల Brahmotsavalu Tirumala శ్రీవారి ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే అత్యంత వైభవోపేతమైన ఉత్సవాలు Brahmotsavalu. ఈ సమయంలో Tirumala కొండ మొత్తం భక్తి, శాంతి, ఆధ్యాత్మిక ఉత్సాహంతో నిండిపోతుంది. భక్తులు ప్రపంచంలోని నలుమూలల నుండి వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శిస్తారు. బ్రహ్మోత్సవాల వైభవాన్ని, ప్రతి వాహన సేవలో ఉన్న ఆధ్యాత్మిక సంకేతాన్ని తెలుసుకోవడం చాలా ప్రత్యేకమైన అనుభవం. ఈ వీడియోలో ఈ తొమ్మిది రోజులలో ఏవేవి జరుగుతాయి, వాటి ప్రాముఖ్యత ఏమిటి, అసలు Brahmotsavalu అంటే ఏమిటి, ఇవి ఎప్పుడు మొదలయ్యాయి అనే వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాము. Brahmotsavalu అంటే ఏమిటి? బ్రహ్మ అంటే సృష్టికర్త అయిన చతుర్ముఖ బ్రహ్మ, ఉత్సవం అంటే వేడుక. బ్రహ్మ స్వయంగా ప్రారంభించిన ఉత్సవాలు కనుక Brahmotsavalu అంటున్నాము. పురాణాల ప్రకారం చతుర్ముఖ బ్రహ్మదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి ఆయన వైభవం లోకలోకాలకు తెలియజేయాలనే సంకల్పంతో తొలిసారిగా ఈ ఉత్సవాలను నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఈ Tirumala లో ఈ మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల ప్రాముఖ్యత, Brahmotsavalu మొత్తం తొమ్మిది రోజుల పాటు జరుగుతాయి. ప్రతిరోజు స్వామివారు వేర్వేరు వాహనాలపై ఆలయ వీధుల్లో విహరిస్తూ భక్తులను ఆశీర్వదిస్తారు. వాహనాల ప్రతిదీ ఒక ప్రత్యేకతను, ఒక ఆధ్యాత్మిక సంకేతాన్ని సూచిస్తుంది. ముఖ్యంగా గరుడ వాహన సేవ అత్యంత ప్రాముఖ్యమైనది. ఈరోజు లక్షలాది మంది భక్తులు Tirumala కు విచ్చేసి గరుడ సేవలో పాల్గొంటారు. ఈ Brahmotsavalu ఎలా ప్రారంభమవుతాయి? బ్రహ్మోత్సవాల ముందు రోజు అంకురార్పణ జరుగుతుంది. ఇది ఉత్సవాల ప్రారంభానికి సూచన. ఆ తర్వాత విశ్వక్సేన ఆరాధన జరుగుతుంది. విశ్వక్సేన ఆరాధన అనంతరం విశ్వక్సేనుల వారు Tirumala తిరుమాడ వీధుల్లో విహరిస్తారు. మొదటి రోజు ఉదయం బంగారు తిరుచి ఉత్సవం, ఆ తర్వాత సాయంత్రం ధ్వజారోహణ, గరుడ పతాకం ఎగరవేయడంతో బ్రహ్మోత్సవాలకు అధికారిక ప్రారంభం జరుగుతుంది. ధ్వజారోహణ తర్వాత పెద్ద శేషవాహనంపై శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామివారు Tirumala తిరుమాడ వీధుల్లో భక్తులకు కనువిందు చేస్తారు. రెండవ రోజు చిన్న శేషవాహనం ఆదిశేషుని ప్రతీక భక్తులకు స్థిరత్వం, ధైర్యాన్ని అందిస్తుంది. సాయంత్రం హంసవాహనం. హంస జ్ఞానానికి, వివేకానికి ప్రతీక. ఇది నిజమైన జ్ఞానం, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని సూచిస్తుంది. మూడవ రోజు సింహవాహనం. సింహం ధైర్యం, బలం, ధర్మానికి సంకేతం. భక్తులు దీన్ని దర్శించి మనోధైర్యాన్ని పొందుతారు.
సాయంత్రం ముత్యపు పందిరి వాహనం, ముత్యాలతో అలంకరించిన పల్లకిపై స్వామివారు వైభవం భక్తులను ఆకర్షిస్తుంది. నాలుగవ రోజు కల్పవృక్ష వాహనం, భక్తుల కోరికలు తీర్చే దైవ కృపను సూచిస్తుంది. సాయంత్రం సర్వభూపాల వాహనం, ప్రపంచంలోని సమస్త భూపాలులు స్వామివారి ఆశీర్వాదాన్ని పొందుతున్నట్లు సూచిస్తుంది. ఐదవ రోజు మోహిని అవతారం, స్వామివారు మోహిని రూపంలో దర్శనమిస్తూ భక్తులను మాయాజాల సౌందర్యంతో మమేకం చేస్తారు. అదే రోజు సాయంత్రం అత్యంత పవిత్రమైన పర్వదినమైన గరుడ వాహన సేవ, బ్రహ్మోత్సవాలలో అత్యంత ముఖ్యమైన రోజు. గరుడు స్వామివారి దివ్య వాహనం, భక్తులకు అత్యంత పవిత్ర దర్శనం. ఈ రోజు దర్శనం కోటి యజ్ఞాల ఫలి ఫలానికి సమానమంటారు. ఆరవ రోజు హనుమంత వాహనం, భక్తి, సేవాభావం, ధైర్యానికి సంకేతం. గజవాహనం, ఏనుగు బలం, జ్ఞానం, సంపదకు ప్రతీక. ఏడవ రోజు సూర్యప్రభా వాహనం, సూర్యుని శక్తి, జీవనాధారమైన కాంతిని సూచిస్తుంది. చంద్రప్రభా వాహనం, శాంతి, చల్లదనం, సౌమ్యతకు ప్రతీక. ఎనిమిదవ రోజు మహారథోత్సవం, స్వామివారు మహారథంపై విహరిస్తూ భక్తులకు దివ్య దర్శనాన్నిస్తారు. రాత్రి అశ్వవాహన సేవ, గుర్రం ప్రతీక, వేగం, శక్తి, విజయాన్ని సంకేతాన్ని ఇస్తుంది. తొమ్మిదవ రోజు పల్లకి ఉత్సవం, తిరుచి ఉత్సవం. ఉదయం చక్ర స్నానం, స్వామివారి సుదర్శన చక్రానికి పవిత్ర స్నానం చేయబడుతుంది. రాత్రి ధ్వజ అవరోహణం, గరుడ పతాకాన్ని అవరోహణ చేసి బ్రహ్మోత్సవాలకి ముగింపు పలుకుతారు. ఈ తొమ్మిది రోజుల పాటు జరిగే Brahmotsavalu ప్రతి భక్తుడికి ఆధ్యాత్మిక పండుగ. ప్రతి వాహన సేవ ఒక ప్రత్యేకతను, ఒక దైవిక సందేశాన్ని అందిస్తుంది. ముఖ్యంగా గరుడ వాహన సేవ. ఈ గరుడ వాహన సేవను దర్శించడం కోటి యజ్ఞాల ఫలానికి సమానమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ బ్రహ్మోత్సవాలను ప్రత్యక్షంగా వీక్షించడం ప్రతి భక్తునికి జీవితంలో ఒక మహోన్నతమైన అనుభవం.